హాయ్, ఈరోజు మనం ప్రేమలు ఎన్ని రకాలు, వాటి పరిణామాలు ఎలా ఉంటాయి, దీని గురించి మాట్లాడుకుందాం. ప్రేమ అంటే తల్లిదండ్రులు పిల్లల మీద చూపించే ప్రేమ కాదు, ఒక అమ్మాయి అబ్బాయి మధ్య ఉండే ప్రేమ, దీని గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈరోజు ప్రేమలు చాలా రకాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా ఒక 4 రకాల ప్రేమల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మామూలుగా అయితే 3 రకాల ప్రేమల గురించి మాట్లాడుకోవాలి, కానీ ఇక్కడ ఈ మధ్య జరుగుతున్న సంఘటనని ఆధారంగా చేసుకొని నాలుగోది ఒక సమస్యగా పరిగణించి దాన్ని కూడా మాట్లాడాలి అనే ఉద్దేశంతో దీన్ని చేర్చడం జరిగింది. మొదటిది ఆకర్షణ, ఇన్ఫాచ్యుయేషన్, వాంఛలతో కూడుకున్న ప్రేమ. ఇవి 16 సంవత్సరాల నుండి 22 సంవత్సరాల మధ్యలో కొనసాగే ఈ ప్రేమలు, ఆ వయసులో జరిగే ఈ ప్రేమలు. రెండవది మెచ్యూరిటీ love, అంటే సరైన వయసు వచ్చి మెచ్యూర్డ్గా ఆలోచించగల స్థాయి వాళ్ళకి వచ్చి, ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళకి నచ్చి, ఒకళ్ళ ఆలోచనలు ఒకళ్ళకి, ఒకళ్ళ అభిరుచులు ఒకళ్ళకి, జీవితాంతం కలిసి ఉండగలమనే నమ్మకం, పేరెంట్స్ని తల్లిదండ్రులు ఒప్పించి మనం పెళ్లి చేసుకోగలమనే ఒక స్థాయి, ఇద్దరికి సంపాదన సంబంధించిన విషయాలు కానీ లేకపోతే సెక్యూరిటీకి సంబంధించిన విషయాలు కానీ పూర్తిగా అవగాహన చేసుకొని ఆలోచించి జీవితాంతం ఈ ప్రేమను నిలబెట్టుకోగలము అనే ఒక అవగాహన ఉన్న ప్రేమలు, అవగాహన ఉండి ఆ విధమైన ఆలోచనతో నమ్మకంతో కొనసాగే ప్రేమలు. ఇవి 22 నుంచి 30 సంవత్సరాల మధ్యలో జరిగే ప్రేమలు అని చెప్పుకోవాలి. మూడవది అవసరాల కోసం ప్రేమలు. అంటే అది శారీరక అవసరం కావచ్చు, సొసైటీలో సమాజంలో సెక్యూరిటీ ఒక భద్రత కోసం అవసరం కావచ్చు, అలాగే పిల్లల భవిష్యత్తు కోసం కావచ్చు, ఒక ఆర్థిక అవసరాల కోసం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇలా చాలా చాలా రకాల అవసరాల కోసం జరిగే ప్రేమలు, కొనసాగే ప్రేమలు. ఇక నాలుగోది, ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ మధ్య ఎక్కువగా చిన్న పిల్లలు, మీరు స్కూల్ పిల్లలు 5వ తరగతి 4వ తరగతి ఏజ్ నుంచి I love you చెప్పుకోవటం జరుగుతుంది. ఇలాంటి వ్యవహారాలు ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి. తల్లిదండ్రులు ఆ ప్రవర్తనని ఆపగలగాలి. ఆ విధంగా వాళ్ళ ఆలోచనలు ఉండాలి. లేకపోతే అంత చిన్న చిన్న పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది అనే ఉద్దేశంతో చెప్పాలి అనే ఉద్దేశంతో దీన్ని చేర్చడం జరిగింది.
దీని గురించి విద్యా సంస్థలు ఆలోచించాలి, పేరెంట్స్ ఆలోచించాలి. ఈ రకమైన మనస్తత్వాన్ని ఖచ్చితంగా ఖండించి ఆపగలిగి ఆ విధంగా ప్రయత్నాలు మన పేరెంట్స్ సైడ్ నుంచి, మన సైడ్ నుంచి, విద్యా సంస్థల సైడ్ నుంచి జరగాలి. ఆ ఉద్దేశం కోసమే ఈ పాయింట్ యాడ్ చేసి చెప్పాలనిపించింది, చెప్పాను. ఇక ప్రేమల గురించి మాట్లాడుకుందాం. మిగిలిన మూడు ప్రేమల గురించి మాట్లాడుకుందాం. ఆకర్షణ, ఇన్ఫాచ్యుయేషన్, వాంఛలతో కూడుకున్న ప్రేమలు. ఇవి 16 సంవత్సరాల వయసు నుంచి స్టార్ట్ అవుతాయి. అప్పుడే కొత్త కొత్తగా ఒక టీనేజీ పేరెంట్స్ కూడా చిన్న పిల్లల్ని బయటికి పంపించి అప్పుడప్పుడే ఫ్రెండ్స్తో తిరగటానికి అవకాశం కల్పించి అదొక కొత్త ఎగ్జైట్మెంట్లోంచి వచ్చే వాతావరణం అదంతా. ఖచ్చితంగా ఇది ఒక మంచి ఏజ్లో ప్రతి ఒక్కరికి అనుభవం అయ్యే ప్రక్రియ, చర్య. ఎందుకు అంటే ఆ ఏజ్లో ఏది చూసినా అద్భుతంగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. అందుట్లో ఒక అమ్మాయిని చూస్తే అమ్మాయి ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా ఏదో ఆ అమ్మాయితో స్నేహం చేయాలి, మాట్లాడాలి, కలవాలి, లేకపోతే ఒక స్పర్శ కోసం పడే తపన, ఒకే ఐస్ క్రీమ్ ఇద్దరు కలిసి తిందామనే ఆలోచన, సినిమాలకి షికార్లకి తిరిగి కబుర్లు చెప్పుకొని 24 గంటలు ఫోన్లో మాట్లాడుకుంటూ, ఇది ఒక రకమైన ఎగ్జైట్మెంట్, మంచి ఆనందాన్ని, కిక్కును ఇచ్చే వయసు, మనసు ఆ ఏజ్లో జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఆ స్టేజ్ దాటి వచ్చిన వాళ్ళే. అయితే అవి ప్రమాదకరంగా మారకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ఎలాగంటే అలాంటి ప్రేమలు ఖచ్చితంగా పెళ్లి దాకా వెళ్ళే ఛాన్స్ లేదు. 100% అలాంటి ప్రేమలు పెళ్లి దాకా వెళ్ళే అవకాశాలే లేవు. 99% ఎవరో అదృష్టవంతులు, లేకపోతే లక్కీ ఫెలోస్ ఎక్కడో 100లో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు అదృష్టవంతులనే చెప్పాలి నిజంగా. ఆ ప్రేమలు పెళ్లి దాకా వెళ్ళే అవకాశాలు లేవు. కాకపోతే అవి జీవితాంతం హ్యాపీగా మధురానుభూతులుగా ఒక జ్ఞాపకాలుగా, తీపి జ్ఞాపకాలుగా మాత్రం ప్రతి ఒక్కరికి మిగిలిపోతాయి ఖచ్చితంగా. అలా మిగిల్చుకోవటానికి, చేదు అనుభవాలుగా మార్చుకోకుండా ఉండటానికి చిన్న ప్రయత్నం చేస్తే చాలు. ఏంటి అంటే ఆ ఎగ్జైట్మెంట్, ఆ సరదా సినిమాలు తిరగటానికి, షికార్లు తిరగటానికి, లేకపోతే 24 గంటలు మాట్లాడటానికి, ఒక సరదాగా కలిసి మాట్లాడడానికి ఎంతవరకు పరిమితం అయితే పర్లేదు. ఫిజికల్ రిలేషన్షిప్ దాకా వెళ్ళి ఆ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఇబ్బందులు పడి జీవితాలను పాడు చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి. అలా కాకుండా అక్కడితో ఆగేసి అంత హ్యాపీనెస్ ఎంజాయ్మెంట్ ఉంటే పెళ్ళి దాకా ఎలాగా పోవు అవి, కానీ అవి జీవితాంతం మర్చిపోని మధురానుభూతులుగా ఉంటాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో రెండో రకం ప్రేమలు మెచ్యూరిటీతో కూడుకున్న ఆలోచనలతో కొనసాగుతున్న ఈ ప్రేమలు చాలా వరకు పెళ్లి దాకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అయితే పెళ్లి దాకా వెళ్ళిన తర్వాత విడిపోరా అంటే అది వేరే విషయం. పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు పెటాకులయ్యే పరిస్థితులు ఉన్నాయి, అలాగే ప్రేమ వివాహాలు పెటాకులయ్యే పరిస్థితులు ఉన్నాయి. అది ఒక ఈగో వల్ల, ఒక ప్రెస్టేజీ ఈగో, నేనెందుకు తగ్గాలి, నా ఆలోచన ఎందుకు తగ్గాలి, నేనేంటి తక్కువ, నాకేంటి తక్కువ, ఇలాంటి ఒక చిన్న ఈగో మనస్తత్వాల వల్ల అవన్నీ జరుగుతున్నాయి అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది పక్కన పెడితే ఇలా ఒక మెచ్యూర్డ్గా ఆలోచించి ఒక జంట ప్రేమని కొనసాగించి పెళ్లి దాకా వెళ్తే ఖచ్చితంగా 90% మంచి హ్యాపీ లైఫ్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఈ మూడో రకం ప్రేమలు, అవసరాల కోసం పుట్టే ఈ మూడో రకం ప్రేమలు ఖచ్చితంగా దీంట్లో చాలా ఆలోచించాల్సిన విషయం ఉంది. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయి, కష్టాలు భరించాల్సిన అవకాశాలు ఉంటాయి, నష్టాలు భరించాల్సిన అవకాశాలు ఉంటాయి, లేకపోతే అర్థం చేసుకుని హ్యాపీగా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే అది అవతల వ్యక్తి ఏ ఇంటెన్షన్తో మన లైఫ్లోకి వస్తున్నాడు లేకపోతే వస్తుంది, ఇలాంటివన్నీ ఖచ్చితంగా ఒక ఎస్టిమేషన్ వేసుకొని ఆలోచించి అవగాహనతో చాలా నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన వయసు. పరువుతో కూడుకున్న విషయం, ఒక ప్రెస్టేజ్తో కూడుకున్న విషయం, లేకపోతే ఒక డబ్బుతో సంబంధించిన విషయం ఏదైనా కావచ్చు. నష్టపోయే అవకాశాలు ఉంటాయి, కష్టపడాల్సిన అవకాశాలు ఉంటాయి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి, పరువు పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి ప్రేమల వయసు 30 నుంచి పైన ప్రతి ఒక్క ప్రేమ ఈ విధంగానే ఉంటుంది. అవసరాల కోసం ఏర్పడే ప్రేమలు. ఈ ప్రేమల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. చూసారు కదా, మనం మూడు రకాల ప్రేమలు. ఈ మూడు రకాల ప్రేమలు మూడు రకాల ఏజ్లో జరుగుతాయి. మీరు ఏ ఏజ్లో ఉన్నారు, ఏ ప్రేమలో ఉన్నారు అనేది ఆలోచించి జీవితాన్ని పాడు చేసుకునే విధంగా కాకుండా జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోవటానికి ఈ ప్రేమ అనేది ఒక పాయింట్ అవ్వాలి. కానీ జీవితాన్ని నాశనం చేసుకునే విధంగా, ఇబ్బంది పడే విధంగా కానివ్వకండి, ఇబ్బంది పడకండి. చూసారుగా మూడు రకాల ప్రేమలు.
గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని మంచి మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. బాయ్.